Hi friends, welcome back to our channel. ఈరోజు అయితే నేను ఏం చేస్తానో చూసేయండి. ఈరోజు అయితే శనగపప్పులు, బాదం, జీడిపప్పు, మంచిపప్పులు, flax seeds, pumpkin seeds, sunflower seeds ఇలా చాలా ఉన్నాయండి. చూసారు కదా మీరే. ఇవన్నీ కలిసి మనం పొడి చేసుకొని చిన్న లడ్డూ లాగా చేసుకొని తింటే మన ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఎన్ని లాభాలు ఉన్నాయో కూడా, ఏవి తింటే ఎంత మంచిది అనేది కూడా చెప్తాను. ఫస్ట్ వచ్చేసి శనగపప్పు అండి. ఇది శనక్కాయలు అంటారు కదా, అవి. వాటిని మనం తిన్నామనుకో రక్తాన్ని శుద్ధి చేస్తుంది, రక్తాన్ని మెరుగుపరుస్తుంది, రక్త సరఫరా కూడా మంచిగా ఉంటుందండి. అలాగే కాలుష్యం నుంచి వచ్చే ఆరోగ్య సమస్యలన్నీ తగ్గుతాయి. ఎదిగే పిల్లలకి కానీ పెట్టామంటే వాళ్ళు చాలా బలంగా ఉంటారండి. ఇప్పుడు జీడిపప్పు గురించి అయితే చెప్తాను. మన ఎముకలు, గుండె పనితీరు, క్యాన్సరు, కంటి ఆరోగ్యం కానీ, ఎర్ర రక్త కణాలు పెరుగుతాయి. చర్మాన్ని అయితే చాలా కాంతివంతంగా చేస్తుంది. జీడిపప్పు తినడం వల్ల ఇన్ని ఉపయోగాలు ఉన్నాయండి. అలాగే బాదం పప్పు గురించి చెప్తాను. మన గుండె పనితీరు మెరుగుపడుతుంది, జ్ఞాపక శక్తి మెరుగుపడుతుంది, అలా చాలా ఉన్నాయండి. మనకి చాలా బలం కూడా. డైలీ మనం బాదాన్ని అయితే వాటర్లో సోక్ చేసుకొని తినచ్చు, చాలా మంచిది. సన్ఫ్లవర్ సీడ్స్ అయితే మనకి ఎలా పనికి వస్తాయి? ఇన్ఫెక్షన్, మనకి ఏమైనా గాయాలైనప్పుడు ఇన్ఫెక్షన్ నుంచి కానీ నియంత్రిస్తాయి. DNA, RNA ప్రొడక్షన్లో సహాయపడతాయి. బ్లడ్ షుగర్ లెవెల్స్ను నియంత్రిస్తాయండి. గుమ్మడి సీడ్స్ అంటే పంప్కిన్ సీడ్స్ అనమాట. అవి తినడం వల్ల ఎలా అంటే ఏమి ఉపయోగం అంటే మన గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది, రక్తాన్ని ఉత్పత్తి చేయడంలో బాగా సహాయపడుతుంది, మంచి నిద్రకు కూడా సహకరిస్తాయండి గుమ్మడి సీడ్స్, గుమ్మడి సీడ్స్, పంప్కిన్ సీడ్స్ అండి. నువ్వులైతే బ్లడ్ ప్రెషర్ నియంత్రిస్తాయి, ఆర్థరైటిస్ రాకుండా నిరోధిస్తాయి. ఎముకలకైతే చాలా చాలా అంటే చాలా బలాన్ని ఇస్తాయి. ఇప్పుడు ఎముకలు అరిగిపోవడం అవన్నీ జరుగుతున్నాయి కండి, అలా జరగకోకుండా మంచిగా నువ్వులైతే బాగా మనకి పనిచేస్తాయి. ఫ్లాక్స్ సీడ్స్ అండి. ఫ్లాక్స్ సీడ్స్ అయితే మన బ్రెయిన్ పనితీరును మెరుగుపరుస్తుంది, కండరాలు నరాల పనితీరు మెరుగుపరుస్తాయి, క్యాన్సర్ రిస్క్ నుంచి తగ్గిస్తాయండి. ఏందక్క వీడియో అన్నిటి గురించి అయితే చెప్పేశాను. వీడియోలో చూడండి, మా అక్క వీడియో తీయంటే మా అక్క చాలా టాలెంట్ గలదని మా అక్క చేతికి ఇచ్చి జస్ట్ అవి వేసేటప్పుడు మాత్రమే అవి మాత్రమే చూపింటే మా అక్క నా చేతులు కూడా చూపించింది. అలా ఉంటుంది మా అక్కతో, మామూలుగా ఉండదండి. ఇప్పుడైతే ఏవి తింటే ఏం లాభం అని చెప్పాను కదా, ఇలా చేసుకొని తినండి. ఇలా చేసుకొని తినడం వల్ల అయితే మన ఆరోగ్యం చాలా మంచిగా ఉంటుంది. అలాంటి హాస్పిటల్స్ ఏమి వెళ్ళకోకుండా మనం మన ఆరోగ్యాన్ని మంచిగా కాపాడుకోవాలండి. ఎందుకంటే ఇప్పుడు ఏదైనా ఒక్క చిన్న జబ్బు వచ్చి, జబ్బు అంటే జబ్బు కాదులేండి, అట్లీస్ట్ ఏదో ఒక కాలు నొప్పి చేయి నొప్పి అని వెళ్ళినా కూడా ఆ టాబ్లెట్స్ అవన్నీ మింగే వాటి మీద పెట్టే డబ్బులంతా ఇలాంటి వాటి మంచివి తీసుకొని తినడం మంచిదని నేనైతే ఇది చేస్తానండి. నాకైతే ఒకసారి టైఫాయిడ్ వచ్చింది. నిజంగా మన సైడ్ ఎంత ఉంటుంది అనుకుంటున్నారు బ్లడ్ టెస్ట్? ఒక 600 700 ఉంటుంది. నేనున్న దగ్గర 1200 అండి. నేనైతే షాక్. 1200 వేయండి అంటే నేను షాక్లో ఉండే అసలు. ఏదో నెంబర్ బ్లడ్ టెస్ట్కి తీసుకున్నారు కదా, దాని నెంబర్ ఏమో అనుకున్నానండి. మళ్ళీ మా ఫ్రెండ్ వచ్చి అది నెంబర్ కాదు, మూసుకొని డబ్బులు పే చేయి, 1200 అంట అని అన్నది. ఇంకంతే నేను షాక్ అసలు, 1200 బ్లడ్ టెస్ట్ వచ్చేసని. అప్పటి నుంచి అయితే మంచిగా ఫ్రూట్స్, అసలు ఆ డాక్టర్ దగ్గరికి వెళ్ళాలంటే నాకు విసుగు వచ్చేసింది. అందుకే మంచిగా ఫ్రూట్స్ ఇలాంటివన్నీ చేసుకుని తింటూ ఉంటానండి. ఎందుకు విసుగు వచ్చిందంటే ఒకే మంత్లో అండి. ఫస్ట్ వచ్చింది జ్వరము, చూపించుకున్నా, 3 డేస్ టాబ్లెట్స్ ఇచ్చిండు, తగ్గిపోతుంది అన్నాడు. సరే అని 3 డేస్ టాబ్లెట్స్ వాడా, ఓకే మంచిగా అయ్యిందిలే అనుకొని ఇంకొక మళ్ళీ అదే మంత్లో మళ్ళీ సెకండ్ టైం వచ్చింది. ఇంకా మా ఫ్రెండ్కి డౌట్ వచ్చి నీకు ఎందుకు వస్తుంది రా పోదామనేసి తీసుకెళ్ళి బ్లడ్ టెస్ట్ చేయించామండి. ఇంకంతే అప్పుడు తెలిసింది టైఫాయిడ్ అని. అంత డబ్బులు ఖర్చు పెట్టినాక ఎవడైనా ఇంకా తినకోకుండా ఉంటాడా? అందుకే ఆయనకు పెట్టే ఖర్చు అంతా నేను మంచిగా తిన్నానంటే నా హెల్తే బాగుంటుందని అప్పటి నుంచే నేను కాదు స్టార్ట్ చేశానండి. ఫ్రూట్స్ ఇలా లడ్డూలు చేసుకోవడం ఇవన్నీ చాలా అయితే నాకు హెల్త్ అయితే ఇప్పుడు చాలా బాగుందండి. నువ్వుల లడ్డూలు కూడా చేశాను. నువ్వుల వల్ల ఏం లాభమో కూడా చెప్పాను కదా మీకు. అందుకే ఫ్రెండ్స్ మంచి హెల్తీ ఫుడ్ తినండి, హెల్తీగా ఉండండి. ఆ డాక్టర్ల దగ్గరికి వాళ్ళ దగ్గరికి అయితే వెళ్ళకండి. నాకు తెలిసిందైతే అదే, మంచిగా తిని మంచిగా ఉండటం చాలా మంచిది ఆ మెడికల్ బిల్లులు కట్టుకోవడం కంటే. ఓకే ఫ్రెండ్స్, అన్నిటి గురించి చెప్పాను నేనైతే. ఇంకా మీ డెసిజన్ ఏం తినాలి ఏం తినకూడదు అనేది మీకే చెప్తున్నాను, వదిలేస్తున్నాను అనలేను కదా, చెప్తున్నాను. మంచి చూస్ చేసుకుని మంచిగా తినండి. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే please share, comment, subscribe, like అండి.